ఎంతో రుచిగా ఉండే ఎగ్గు కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. 4 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసేసుకొని అవి కూడా ఈ ఉల్లిపాయలు వేసేసుకొని ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చూడండి, 10 నిమిషాల్లో చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయాయి. సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయాయండి. ఈ ఉల్లిపాయలకి నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని ఇలా ఒక్క దగ్గరే వేసుకోవాలండి జాగ్రత్తగా. ఇలా ఈ 4 ఎగ్స్ కూడా నేను ఒక దగ్గర ఉండేలాగానే వేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసుకొని కలపకుండా మనము మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలానే ఉండనివ్వాలండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా కనపడుతుందో ఎగ్. ఇప్పుడు దీన్ని మనం జాగ్రత్తగా ఇప్పుడు మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలి. ఎగ్ కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి, మనం ఇలా జాగ్రత్తగా దీన్ని తిప్పితే ఇట్లా బిల్లలు బిల్లలుగా వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, కలర్ఫుల్గా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.